జై శ్రీరామ్.
జై శ్రీరామ్ మహాత్మా, జై శ్రీరామ్. అయ్యా నమస్కారం స్వామి.
నమస్తే సార్.
జై. కూర్చోండి మహాత్మా, కూర్చోండి స్వామి, కూర్చోండి మహాత్మా.
నమస్తే అండి.
తమరి పేరు స్వామి?
Umesh Babu sir.
అయ్యా అయ్యా
Umesh Babu Amalapuram sir. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి సహారా చేస్తున్నాను సార్.
అయ్యా
నేను ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది తొంభైలో స్టార్ట్ అయ్యాను. రోజు రెండు రూపాయలు డైలీ త్రీ కట్టించేవారండి, సైకిల్ త్రీ కట్టించేవారండి. వేల వేల నీ పది కోట్లు కట్టించాను సార్.
అయ్యా
పది కోట్లు నేను పేమెంట్ చేయాలి కస్టమర్.
పది కోట్లు మీరు కట్టిపించారు. ఎంతమంది కస్టమర్స్ ఉంటారు స్వామి?
మీ మూడు వేల మంది ఉంటారండి.
మూడు వేల మంది కట్టించారు తమరు.
పది పది కోట్లు ఎక్కడ చేయగలను పేమెంట్?
అయ్యా
నేను ఆస్తి ఏం చేయగలను సార్? వేల అన్నీ ఉన్నాయి. ఆస్తి మూడు లక్షల కోట్లు ఆస్తి సార్ గవర్నమెంట్ వేయాలి అండి. ఇరవై వేల కోట్లు క్యాష్ ఉందండి వేల. పబ్లిక్ పదివేల పది లక్షల కోట్లు ఉంది వేల అసెట్ ఉంది. కానీ ఏం చేయలేకపోతుంది గవర్నమెంట్. దీనికి అంతగా సుప్రీంకోర్టు అండి మెయిన్. సుప్రీంకోర్టు సరిగ్గా పనిచేస్తే మనకి పది సంవత్సరాలు విత్ ఇన్ వన్ ఇయర్లో చేయొచ్చు, చేయాలి పేమెంట్ చేయాలండి. కానీ అలా అలా అసంబద్ధం మెయిన్, వాళ్ళ నెగ్లిటీ అండి మెయిన్. మరి ఎన్ని మీరు అంటే బయట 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 కూడా ప్రయత్నం అవ్వలేదండి. గత ఐదు సంవత్సరాలు బయట రాష్ట్రాలు కూడా చేశారు, ఇది మీరు తిరిగారంటే రోడ్డు మీద కూడా దొల్లేరండి. ఎక్కడ న్యాయం దొరకదు ఎక్కడ. అది మేము మీ దగ్గరకు వచ్చామండి. మాకు మీ ద్వారా Ramarajyam ద్వారా మాకు న్యాయకాల దగ్గరికి వచ్చామండి.
తప్పకుండా తప్పకుండా మహాత్మా. మీ మూడు వేల మంది మీ మూడు వేల మంది కస్టమర్లుగా చెప్పండి, వడ్డీ చక్ర వడ్డీ కలిపి డబ్బులు ఇస్తామని చెప్పండి స్వామి.
మీరు న్యాయం చేసి మా కస్టమర్లకి కస్టమర్లకి మేము చాలా హ్యాపీ అవుతాయని రుణం తిరిగి వల్ల మేము వచ్చాము.
అయ్యా అందరికీ మీరు చెప్పండి, మీరే ఫోన్ చేసి చెప్పండి స్వామి. అందరికీ ఏజెంట్ల ద్వారా చెప్పించండి స్వామి, డబ్బులు తిరిగి ఇస్తున్నాం మనం చెప్పండి స్వామి.
మా కోరిక అదే అండి, మా కోరిక అదే అండి. అందరూ పేమెంట్లు అవ్వాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
అయ్యా ఏ మహాత్మ ఈ ఆస్తులు అయినా చంద్రమండలంలోనే భూమి మీద లాక్కుందాం.
తలుచుకుంటే తలుచుకుంటే ఓటు తలుచుకోవాలి, ఓటు తలుచుకుంటే అయిపోతుంది.
ఎవడండి అడ్డు వచ్చేది? ఎవడు అడ్డు వస్తాడండి?
అదే
లాక్కుందాం స్వామి, ఇబ్బంది ఏం లేదు. అయ్యా జై శ్రీరామ్ మహాత్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ ధైర్యం చెప్పండి స్వామి.
Okay sir.